Q9 న్యూస్కు స్వాగతం. వేల్పూర్ మండల కేంద్రంలోని వేల్పూర్ గ్రామంలోని తీగల బాలరెడ్డి వ్యవసాయ క్షేత్రంలో వరి పొలానికి యాళ్ల ప్రవీణ్ రెడ్డి డ్రోన్ మిషన్ సహాయంతో నానో యూరియా పిచికారీ స్ప్రే చేయడం జరిగింది. తీగల బాలరెడ్డి వ్యవసాయ క్షేత్రం పొలంలో యూరియా వాడకం గురించి మండల వ్యవసాయ అధికారి మాట్లాడుతూ, పొలంలో వరి పంటకు 50 కిలోల సాంప్రదాయాల యూరియా వాడడం కంటే 500 గ్రాముల నానో యూరియా ద్రవ పదార్థం లిక్విడ్ను స్ప్రే వాడటం వల్ల అధిక లాభాలు మరియు సులువైన పద్ధతిలో అతి తక్కువ సమయంలో స్ప్రే చేసుకోవచ్చని తెలిపారు. 268 రూపాయల యూరియా బస్తా కన్నా 225 రూపాయల నానో లిక్విడ్ యూరియా తక్కువ సమయం తక్కువ ధరలు రైతు వాడుకోవడం రైతులు అలవాటు చేసుకోవాలని తెలిపారు. ఇట్టి కార్యక్రమంలో సొసైటీ సహకార సేల్స్మెన్ కోటగిరి సతీష్, రైతులు తీగల బాలరెడ్డి, గంగారెడ్డి, యాల ప్రవీణ్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
ఎప్పటికప్పుడు వార్తలను వీక్షించేందుకు Q9 news ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. విలువైన సమాచారాన్ని ముందుగా మీరే తెలుసుకునేందుకు బెల్ బటన్ ని క్లిక్ చేయండి.